అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మన ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే మన అకాడమీలో అయితే ట్రైనింగ్ అయితే ఇస్తున్నామండి. ఇదైతే రా చికెన్ నుంచి చికెన్ తయారు చేసామండి. దీన్ని అయితే కటింగ్ చేస్తున్నాము. కటింగ్ పద్ధతి అన్ని కటింగ్స్ మీకు chicken cutting, onion cutting, carrot cutting, cabbage cuttings అన్నీ అన్నీ నేర్పిస్తాను. నూడిల్స్, రైస్, మంచూరియా మొత్తం ఫాస్ట్ ఫుడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకైతే ప్రాక్టికల్గా నేర్పించబడుతుందండి. ఇప్పుడున్న డేస్లో అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి మంచి డిమాండ్ ఉందండి. మంచి ఫుడ్ ఐటెం కాబట్టి గత పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఎప్పటికైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్కి అయితే మంచి గ్రోత్ ఉంటుందండి. ఎవరైనా ట్రైనింగ్ తీసుకొని సొంతగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టుకోవాలి అనుకునే వారికి అయితే మన అకాడమీలో ట్రైనింగ్ అయితే ఇస్తున్నామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఉందండి. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మిగతా ఇన్ఫర్మేషన్ అనేది మీరైతే ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అంటే అసలు ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ సెంటర్లో లాభాలు ఏ విధంగా ఉంటాయంటే మనకు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఉంటుంది. అంటే సొంతగా మీరే ఫాస్ట్ ఫుడ్ ఓనరు, మీరే మాస్టర్గా ఉండి బిజినెస్ రన్ చేస్తే, ఒక బండి పెట్టుకొని లేదా ఒక హోటల్ లాగా పెట్టుకొని రన్ చేస్తే ఫార్టీ ఫార్టీ పర్సెంట్ బిజినెస్ ప్రాఫిట్ ఉంటుంది. అంటే వంద రూపాయలు అమ్మితే నలభై రూపాయలు అనేది మీకైతే మార్జిన్ ఉంటుందండి. అదేవిధంగా లేదా ఏదైనా ఎవరినైనా మాస్టర్ని పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తే మీకైతే ఒక థర్టీ పర్సెంట్ ప్రాఫిట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే ఆ రిమైనింగ్ టెన్ పర్సెంట్ అనేది మాస్టర్కి అయితే జీతం ఇవ్వాలి కాబట్టి థర్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూస్తుంది అయితే ఇదైతే చికెన్ కటింగ్ అండి. చికెన్స్ అయితే మనం చికెన్ని మనం మై మైదా అండ్ మొక్కజొన్న పిండిలో మిక్స్ చేసి దాన్ని అయితే మనం చికెన్ ఈ విధంగా చికెన్ ఫాస్ట్ ఫుడ్కి తయారు చేసుకుంటామండి. ఇది వచ్చేసి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని రైస్లో, నూడిల్స్లో, అదేవిధంగా మంచు కావాల్సిన మంచూరియాలో వీటిని అయితే మనం అయితే వాడుకుంటామండి ఈ పీసెస్ని. మన ట్రైనింగ్లో అయితే ప్రాక్టికల్గా అన్ని ప్రాక్టికల్స్గా చేసి మీ చేతే చేయిస్తామండి. అది నెక్స్ట్ వచ్చేసి మీకు అసలు పెట్టుబడి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టుకోవడానికి పెట్టుబడి ఎంత అవుతుంది, అదేవిధంగా రా మెటీరియల్స్ అసలు ఖర్చు ఎంత అవుతాయి, అది ఏ లొకేషన్స్లో పెట్టుకుంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ అనేది రన్ అవుతుంది, చాలా పాయింట్లు ఉంటాయండి. ఇవన్నీ మీరైతే మన ట్రైనింగ్లో అయితే మీరైతే తెలుసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి.
అయితే చికెన్ నుంచి, రా చికెన్ నుంచి ఈ చికెన్ ఫాస్ట్ ఫుడ్ చికెన్ ఏ విధంగా తయారు చేస్తాననేది మీ వీడియో కింద లింక్ అయితే ఇస్తానండి. పూర్తిగా తయారీ పద్ధతి ఉంటుంది. ఆ వీడియో అయితే అందరూ చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రైనింగ్కి పైన కాంటాక్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిజినెస్కి సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉంటాయండి. Thank you.